అందరికీ నమస్తే అండి. పోలింగ్ ముగిసిన తర్వాత నుంచి కూడా ఈవెన్ ఈ రోజు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని విపరీతమైన హడావిడి చేస్తున్నారు. మామూలు హడావిడి కాదు, బీభత్సమైన హడావిడి. గతంలో ఏ రాజకీయ పార్టీ కూడా పోలింగ్ తర్వాత ఇంత హడావిడి చేసి ఉండరు. ప్రమాణ స్వీకారం ముహూర్తం పెట్టేశారు, ప్రమాణ స్వీకారం డేట్ ఫిక్స్ చేశారు, ప్రమాణ స్వీకారం వేదిక ఫిక్స్ చేశారు, ప్రమాణ స్వీకారం మెనూ రెడీ చేశారు, ఆహార కమిటీ రెడీ చేశారు, ఆహార పదార్థాలు ఏమేమి వడ్డించాలి రెడీ చేశారు, బస్సు టికెట్లు బుక్ చేశారు, విమాన టికెట్లు బ్లాక్ చేశారంట, హోటల్ బ్లాక్ చేశారంట, అన్నీ చేశారంట. ఇంత హడావిడి. సో ఒకవైపు రోజుకు ఒక 10 సర్వేలు వదులుతున్నారు, రోజుకి 10 రకాల సర్వేలు వదులుతున్నారు. అవే అడ్రస్ లేనివి అవన్నీ కూడా. ఆ పేరు అంటారు, ఈ పేరు అంటారు, ఆ స్టెప్ అంటారు, ఈ స్టెప్ అంటారు, ఏదోదో పేర్లతో రోజుకు 10 సర్వేలు వదిలేసి వైసీపీదే ప్రభంజనం, వైసీపీదే అధికారం, వైసీపీ అది ఇది అని వదులుతున్నారు. ఇంత హడావిడి, ఇంత ఓవర్ యాక్షను, తేడా కొట్టట్లేదా? తేడా అనిపించట్లేదా? సో అందుకే నేను ఒకటే చెప్పదలుచుకున్నా, నేను ఓపెన్గా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులైనా, రాష్ట్రంలో రాజకీయ అభిమానులైనా సరే, నాకు ఉన్న ఒక క్లారిటీ ప్రకారం నేను రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ఒకవేళ నా అంచనా, నా క్లారిటీ తప్పు అయితే నేను బహిరంగంగానే క్షమాపణ చెప్తా, తలదించుకుంటా. అందులో నాకు ఎటువంటి ఈగో, నా ఏమీ ఈగో దెబ్బతిందు, నేనేమి ఆ టైప్ అంటే ఒప్పుకుంటా, తప్పు చెప్తే ఒప్పుకుంటా. నా అంచనా ప్రకారం వైసీపీ అధికారంలోకి రావడం అసాధ్యం, కష్టం, చాలా కష్టం. ఎందుకంటే నేను చాలా కోణాల్లో పరిశీలించా, అనేక కోణాల్లో పరిశీలించా, వర్గాల వారీగా పరిశీలించా, సామాజిక వర్గాల వారీగా పరిశీలించా, వయస్సుల వారీగా పరిశీలించా, జిల్లాల వారీగా పరిశీలించా, అనేక రకాలుగా నేను ఆన్ టేబుల్ ఫార్మాట్లో రాసుకొని ఒక అంచనా తయారు చేసుకున్నా,
బైక్లో ఏంటి?
సో అంటే ఈ అంచనా ప్రకారం చూస్తే మినిమం 110కి ప్లస్ సీట్లు టీడీపీ కూటమికి కనిపిస్తున్నాయి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం రావడం దాదాపుగా అసాధ్యం అనిపిస్తుంది, అంటే ఏ కోణంలో చూసినా సరే. సో వైసీపీ వాళ్ళు ఇదంతా కూడా ఓవర్ యాక్షన్, హడావిడి అదంతా కూడా ఎక్కువైంది. సో నేను దయచేసి చెప్పేది ఏంటంటే బెట్టింగ్ ఎవరు వేయొద్దు, ఫేక్ ప్రచారాలు నమ్మొద్దు. ఎందుకంటే ఈ కౌంటింగ్ దగ్గరకు వచ్చే కొద్దీ చాలామందిలో టెన్షన్ పెరిగిపోతుంది, ఆ ఉత్కంఠ ఆపుకోలేకపోతున్నారు. ఈవెన్ వైసీపీ అభిమానులైనా టీడీపీ అభిమానులైనా ఆ ఉత్కంఠ, ఆ టెన్షన్ ఆపుకోలేకపోతున్నారు. సో నా పర్సనల్ అంచనా, నేను జిల్లాల వారీగా లెక్కేసా. ఉదాహరణకు 2 జిల్లాలు చెప్తాను. నెల్లూరు జిల్లా గత ఎన్నికల్లో వైసీపీ 10కి 10 గెలిచింది. ఇప్పుడు 5 సీట్లు ఓడిపోద్ది ఈజీగా. 5 సీట్లు వైసీపీ ఓడిపోద్ది అంటే అక్కడే 5 కనిపిస్తున్నాయి మైనస్. ప్రకాశం జిల్లా గత ఎన్నికల్లో వైసీపీ 8 గెలిచింది. ఈ ఎన్నికల్లో ఒక 3, 4 గెలిచే అవకాశం ఉంది, 8 ఓడిపోయే అవకాశం ఉంది. పోనీ 7 అయినా ఓడిపోద్ది. నెల్లూరు, ప్రకాశం జిల్లాలో అలా ఉంది. కడప గత ఎన్నికల్లో పూర్తిగా క్లీన్ స్వీప్ చేశారు. ఈ ఎన్నికల్లో ఒక 2 పోయే ఛాన్స్ ఉంది వైసీపీకి. కర్నూలు గత ఎన్నికల్లో పూర్తిగా క్లీన్ స్వీప్ చేశారు. ఈ ఎన్నికల్లో ఒక 4 పోగొట్టుకునే ఛాన్స్ ఉంది. చిత్తూరు గత ఎన్నికల్లో ఒక్కటి తప్ప మిగిలిన అన్నీ గెలిచారు. సో ఈ ఎన్నికల్లో ఒక 5, 6 పోగొట్టుకునే ఛాన్స్ ఉంది. అంటే రాయలసీమలోనే కళ్ళెదురుగా ఒక 15 నుంచి 18 సీట్లు వైసీపీ కోల్పోయే ప్రమాదం ఉంది. రాయలసీమ ప్లస్ ఈ నెల్లూరు, ప్రకాశంలో ఈజీగా ఒక 12 సీట్లు కోల్పోయే ప్రమాదం. అంటే ఆ 6 జిల్లాల్లోనే 30 సీట్లు పోతున్నాయి వైసీపీకి. ఇంకా రాజధాని ఎఫెక్టు, సామాజిక వర్గాల ఎఫెక్టు ఎక్కువగా ఉన్న కృష్ణా, గుంటూరులో ఎలా ఉంటుంది? పొత్తు ప్రభావం ఎక్కువగా ఉన్న ఉభయ గోదావరి, విశాఖపట్నం జిల్లాల్లో ఎలా ఉంటుంది చెప్పండి. సో అంటే నేను ఇది బేసిక్ జిల్లాల వారీగా లెక్క చేస్తాను. అలాగే వివిధ వర్గాలు, నిరుద్యోగ యువత కానీ, ఉద్యోగులు కానీ, ఉద్యోగుల ఫ్యామిలీలు కానీ, ట్యాక్స్ పేయర్స్ కానీ, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, ఇలా అంటే రకరకాల కోణాల్లో చూస్తుంటే నాకైతే నాకున్న పొలిటికల్ కామన్ సెన్స్ ప్రకారం, నాకున్న రాజకీయ పరిజ్ఞానము, పరిపక్వత ప్రకారం వైసీపీ గెలుపు దాదాపుగా కష్టమే. నేను నాణ్యానికి ఒక్క కోణంలో చూడలా. నాకేముంది, నాకు టీడీపీ గెలిచినా ఒకటే, వైసీపీ గెలిచినా ఒకటే, ఎవరు వచ్చినా ఒకటే. నా వీడియోస్ నేను చేసుకుంటా. నేను అదే చాలాసార్లు చెప్పి ఇప్పుడు చెప్తున్నా. నేను థాట్ ప్రాసెస్ కూడా మార్చుకున్నా. నేనేమన్నా ఒక యాంగిల్లోనే ఆలోచిస్తున్నానేమో, నేనేమన్నా నాణ్యానికి ఒక కోణమే చూస్తున్నానేమో, వైసీపీని నెగిటివ్ కోణంలో నేను చూస్తున్నానేమో, నిజంగా ప్రజలు ఓట్లు వేసారేమోనని థాట్ ప్రాసెస్ మార్చుకొని వేరే వాళ్ళతో కూడా మాట్లాడుతున్నా. సో అలా మాట్లాడే సందర్భంలో కూడా, అలా వచ్చే సందర్భంలో కూడా ఎందుకో వైసీపీకి అవకాశాలు అయితే దాదాపుగా లేవు. సో నేను చెప్పేది ఏంటంటే ఈ అతి ప్రచారాలు నమ్మొద్దు, ఫేక్ ప్రచారాలు నమ్మొద్దు, బెట్టింగ్లు అయితే వేయొద్దు, బెట్టింగ్లు వేసి నష్టపోవద్దు, రిస్క్. బెట్టింగ్లు వేయడం అనవసరంగా రిస్క్. ఒకవేళ ఇన్ని చెప్తున్నావు కదా, వైసీపీ వస్తే ఏం చేస్తావు నువ్వు, వైసీపీ గెలిస్తే ఏం చేస్తావు, నీ ఛానల్ మూసుకుంటావు అది ఇది అంటారు. ఏమీ మూసుకోను. నేను చెప్పింది తప్పు అయింది, నా అంచనా తప్పు అయిందని ఒక క్షమాపణ చెప్తా, ఓపెన్గా చెప్తా. ఒకవేళ వైసీపీ గెలిస్తే అంతకుమించి నా వీడియోలు నేను కొనసాగించుకుంటా, నాదేముంది. సేమ్ ఇప్పుడు వరకు ఎలాగైతే నేను చెప్పానో అలాగే చెప్తా. నేను చెప్పింది నిజమైతే యాక్సెప్ట్ చేస్తారు, రియాలిటీకి దగ్గరగా ఉంటే యాక్సెప్ట్ చేస్తారు. నేను చెప్పింది అబద్ధమైతే మీరే కామెంట్ చేసి తిడతారు, లేదా నువ్వు ఇంక వీడియోలు చేయొద్దు వెళ్ళరా బాబు అంటారు, అంతే కదా. సో నేను అంటే ఇక్కడ చూసే వాళ్ళు ఏం ఆలోచించాలంటే, ఏ వీడియో మీరు ఏ ఛానల్ చూస్తున్నా సరే వీడు చెప్పేది నిజమా కాదా అనేది ఆలోచించండి, అంతే తప్ప వీడు ఏ పార్టీకి వాడు, వీడు ఏ కులం వాడు అనేది ఆలోచించొద్దు. మీరు ఏ ఛానల్ చూసినా అదే చేయండి. సో నేను నాణ్యానికి ఎన్ని కోణాల్లో చూసినా, ఎన్ని రకాలుగా చూసినా వైసీపీ గెలుపు అయితే కనిపించట్లేదండి. అందుకనే ఈ వీడియో చేస్తున్నా. సో ఇంకా జూన్ 1వ తేదీని కొంచెం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. జూన్ 1వ తేదీ ఎగ్జిట్ పోల్స్ వస్తాయి కదా, వచ్చాక ఇంకొంచెం డీటెయిల్డ్గా మాట్లాడదాం. Thank you.